జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం! కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం! కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం!
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం! కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం! కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం! కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం! కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం! కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం! కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం! కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం! కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం! కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం!
ముఖ్యమంత్రి అయితే జూలై 1వ తారీఖున 7,000 పెన్షన్ వస్తుందని దయచేసి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త రేపటి రోజు అందరూ ఒకే దగ్గర కాకుండా దయచేసి నేను చెప్పే మాట నాయకులు, కార్యకర్తలు శ్రద్ధగా వినాలని కోరుతున్నాను.
ఈరోజు రాష్ట్రం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో, గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అస్తవ్యస్త అనాలోచిత విధానాలతో రాష్ట్రం అన్ని రకాల కూడా దివాళా తీసింది. అన్ని రకాల కూడా ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనమై ఆర్థికంగా తీవ్ర సంక్షోభంలో రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నెట్టిన ఒక సమర్థుడు, రాజనీతిజ్ఞుడు, అనుభవశాలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వేళ ఇస్తున్న హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్న తీరు రాష్ట్రంలో కోట్లాది ప్రజల నీరాజనాలు అందుకుంటున్నాయి. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని దివాళా తీస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో సంపద సృష్టించే పరిస్థితి లేకుండా చేస్తే, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒక మంచి పేరు ప్రఖ్యాతుల్ని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేస్తే, ఈరోజు ఇంకెవరైనా ముఖ్యమంత్రిగా ఉంటే ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. కానీ ఒక సమర్థుడు, అనుభవజ్ఞుడు, దేశ విదేశాల్లో సైతం ఒక మంచి రాజనీతిజ్ఞుడిగా, ఒక సమర్థవంతమైన నాయకుడిగా, విజనరీ లీడర్గా పేరున్న చంద్రబాబు నాయుడు గారు ఆ కష్టాలని, సవాళ్లని లెక్క చేయకుండా సవాళ్లనే సవాళ్లుగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేసిన ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ గాడిన పెట్టాలని అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కాకుండా జగన్ గారు లాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉంటే సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితి లేదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ఎంతో సమర్థవంతంగా ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందుల్లో ఉన్నా ఒక సమర్థవంతమైన నాయకుడిగా ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తూ ఉన్నారు. ఏదైతే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే మెగా డిఎస్సి మీద తొలి సంతకం, అదేవిధంగా పేదవాడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్, అదేవిధంగా ఏదైతే భూ హక్కుల చట్టం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గంగా తెచ్చి మన భూముల మీద మనకు హక్కులు లేకుండా చేసే దుర్మార్గపు భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయడం.